నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు neuro psychological therapist, astrologer and numerologist Madhavi గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్తే అమ్మా.
మేడం, ఇన్ ఇన్ జనరల్గా ట్రెడిషనల్ అనుకోవచ్చు ఇది. బంగారం ఇంట్లో ఉంటే మనకి ఏదైనా అత్యవసరం వచ్చినప్పుడు తాకట్టు పెట్టుకుంటూ ఉంటారు. ప్రతి ఇంట్లో జరిగేదే, అఫ్కోర్స్ కొంతమంది జరగకపోవచ్చు. కానీ పెట్టుకోవడం మనం చాలా పెట్టేసుకుంటాము. అత్యవసరం వచ్చినప్పుడు చాలా ఫాస్ట్గా వెళ్ళి పెట్టేసుకుంటూ ఉంటాం, మనకు దగ్గర ఛాన్స్ ఉంది. కానీ కానీ అది విడిపించుకునేటప్పుడు మనం చాలా ఇబ్బంది పడుతూ ఉంటాము. ఒక పట్టాన ఒక్కొక్కసారి గోల్డ్ పెడితే మళ్ళీ వెనక్కి తిరిగి రాదు మనకి.
True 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 very true.
నిజంగా నేను చూసాను, విన్నాను కూడా. ఎలా ఏ ముహూర్తాన్ని పెడతాము అంటూ ఉంటారు కదా, ఏ ముహూర్తాన్ని పెట్టాను కానీ నా బంగారం నాకు తిరిగి రాలేదు అంటూ ఉంటారు. సో అలాంటి పరిస్థితులు ఎవరైనా ఉంటే ఒకవేళ తొందరగా విడిపించుకోవాలి అనుకున్న వాళ్ళైనా కూడా ఒక మంచి రెమెడీ కానీ స్విచ్ బోర్డ్ కానీ ఏదైనా చెప్పండి మేడం, సింపుల్గా చేసుకునేది.
జనరల్గా గోల్డ్ తాకట్టు పెట్టుకోవడం అనేదండి, ముక్కు వరకు నీళ్ళు వచ్చేస్తే మనం ఇంకా మునుగుతున్నాము అనుకున్నప్పుడు అది మంగళవారం అయినా శుక్రవారం అయినా తప్పదు.
తప్పదు తప్పదు. అవును, నాకు ఒక డౌట్ మేడం, మళ్ళీ పలానా డే పెడితే రాదనేది కూడా చెప్తూ ఉంటారు. Sorry.
No problem, no problem, you welcome. మంగళవారం శుక్రవారం మాత్రం ఎట్టి పరిస్థితుల్లో పెట్టకండి. అది ఎంత ఇదైనా సరే రేపు మార్నింగ్ కట్టేస్తామని అవతల వాళ్ళకి చెప్పండి, కానీ మంగళవారం శుక్రవారం వెళ్ళి మాత్రం బంగారాన్ని తాకట్లో పెట్టకండి. అలా కనుక పెడితే ఇందాక రమ అన్నట్టు అది రావడం చాలా కష్టం అవుతుందండి. దయుంచి పెట్టకండి. అది హా మెడికల్ ఎక్స్పెన్స్ అవ్వకూడదని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటాను మీ అందరి కోసం. బట్ పొరపాటున అది మెడికల్ ఎక్స్పెన్స్ అయితే మాత్రము అది కడితేనే వీళ్ళు చేర్చుకుంటారు అని నాకు తెలిసి people are getting better, organizations are getting better. I think they have a heart now like before. అది కనుక అయితే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళు రేపు మార్నింగ్ కడతామని ఒప్పుకుంటే సంతోషము. పక్క రోజు పొద్దున్న పెట్టుకోండి, తెచ్చుకోండి, డబ్బు కట్టుకోండి, నో ప్రాబ్లం. మంగళవారం శుక్రవారం కాకుండా మీరు మిగతా ఏ రోజుల్లో అయినా పెట్టుకోవచ్చు, ఇబ్బంది లేదు. ప్రెఫరబులీ మీకు చాలా టైం ఉంది, ఇది ఒక పూర్తిగా బ్యాంక్ లోన్ ఎందుకు, ఇది కూడా పెట్టుకుని చేసుకుంటాం, ఏదో ఇంటివో ఏదో ఏదో రకరకాల ల్యాండో ఏదో అనుకోండి, ఓ పది రోజులు టైం ఉంది పెట్టుకోవచ్చు చక్కగా, మన టైం మనకి వెసులుబాటు ఉంది అనుకున్నప్పుడు బుధవారం పెట్టండి.
ఓకే
బుధవారం పెడితే మాత్రం ఖచ్చితంగా వచ్చేస్తుంది, డౌటే లేదు, అసలు మీరు కష్టపడరు.
ఓకే
సోమవారం కానీ బుధవారం కానీ లేకపోతే శనివారం కానీ పెట్టచ్చు. ఆదివారం ఎలాగో వాళ్ళు తీరు అనుకుంటాను, సో అప్పుడు ఆస్కారం ఉండదు.
okay
తర్వాత రెండో జాగ్రత్త మీరు ఏం తీసుకోవాలంటే, ఎప్పుడైనా సరే బంగారు తాకట్టు ఎక్కడ పెట్టినా సరే, అది ఎవరైనా ఫ్యామిలీ మెంబరో, డబ్బున్న వాళ్ళ దగ్గరో, బ్యాంక్ వాళ్ళ దగ్గరో, ఇంకేదో సంస్థ దగ్గరో ఎక్కడ పెట్టుకున్నా సరే, ఇంటికి తిరిగి వచ్చాక మీరు ఒక పని చేయకపోతే మళ్ళీ మళ్ళీ అది వెళ్తుంది సుమా.
మీరు ఏం చేయాలి తెలుసా? చిన్న గిన్నెలో కాస్త నీళ్లు పోసినా పర్వాలేదు, నీళ్లు పోయకుండా పెట్టినా పర్వాలేదు, కొంచెం దూది తీసుకోండి. దూది కానీ టిష్యూ కానీ, ఇయర్ బడ్స్ ఉంటాయి కదా, ఇయర్ బడ్ అయినా పర్వాలేదు, అదైనా తీసుకుని ఆవు నేతిలో ముంచండి దాన్ని. ఆవు నేతిలో ముంచేసేసి బంగారానికి ఒక చోటైనా సరే అద్దేసేయండి. ఇట్లాగా రాత్రంతా లక్ష్మీదేవి కాళ్ళ దగ్గర వదిలేసేయండి. శుక్రవారం రోజు చేయండి ఈ పని.
ఓకే
శనివారం మార్నింగ్ లేచి నీట్గా బట్టతో తుడిచేసుకుని లాకర్లో పెట్టేసుకోండి.
ఓకే.
ఆవు నెయ్యి మా ఇంట్లో లేదు, ఇప్పుడు దానికోసం కొనుక్కోవాలా, వెరీ గుడ్. తేనె, ఆవు నెయ్యి కానీ తేనె కానీ, ఓకే. ఈ రెండు చేయకుండా కనుక పొరపాటున కూడా బీరువాలో పెడితే మళ్ళీ పోతుంది వాళ్ళ దగ్గరికి.
ఒక్కొక్కసారి అదే ఐటెం రిపీటెడ్గా వెళ్తూ ఉంటుంది. దాన్ని పాపం తాకట్టు పెట్టడానికి పరిమితం చేసేస్తాము.
వెరీ స్మార్ట్ మరమ్మా.
మీ ట్రైనింగ్
అయ్యో
కొంచెమన్నా రావాలి కదండి, ఇన్ని ఇయర్స్ నుంచి ట్రావెల్ చేస్తున్నాను.
టచ్ కూడా. సో లేదండి, అదే ఐటెం నిజంగానే వెళ్తుంది. ఎందుకంటే నేను జోక్ చేయట్లేదు, నిజంగా వెళ్తుంది.
నిజంగా అవును.
ఆవు నెయ్యి కానీ లేకపోతే తేనె కానీ, ఈ రెండిట్లో ఏదైనా సరే. ఇంకా ఏ వేరే ఏ వస్తువు వాడాల్సిన అవసరం లేదు. ఓకే, అంతవరకు చేయండి. మునగక్కర్లేదు ఐటెం. మా ఇంట్లో బోల్డ్ ఉందండి ఆవు నెయ్యి ముంచేనా అని వద్దు, ఆశక్కర్లే. కొంచెం ఇలా అద్దేస్తే సరిపోతుంది, ఇబ్బంది ఏం లేదు. అదొకటి చేయండి. తర్వాత ఆల్రెడీ పెట్టేశాము, సరే మంగళవారం శుక్రవారం పెట్టలేదు, వెరీ గుడ్. ఇప్పుడు దాని సంగతి ఏంటి? మీరు ఏం చేయండి అంటే, ఇదివరకు మనం చెప్పుకున్నాము, అయినా వినని వాళ్ళ కోసం మళ్ళీ రిపీట్ చేస్తాను. ఒక రెడ్ కలర్ జాకెట్ బట్ట తీసుకోండి. అది కొత్తదై ఉండాలండి.
కొత్తది
మీకు తాంబూలంలో ఇచ్చిందైనా పర్వాలేదు, దానికోసం మళ్ళీ మీరు షాప్కి వెళ్ళి కొనుక్కోవాల్సిన అవసరం లేదు. అందులో మీరు సగం బట్ట వాడతా అన్నా పర్లేదు, ఫుల్ బట్ట వాడతా అన్నా పర్లేదు, హాఫ్ బట్ట అయినా తీసుకున్న అందుట్లో కొంచెం ధనియాలు, కాస్త ఐదు కానీ ఆరు కానీ యాలకులు, ఐదు కానీ ఆరు కానీ లవంగాలు, ఐదు కానీ ఆరు కానీ గురువింద గింజలు, ఒక పాత బంగార పోగు, ఏదో ఒక కమ్మది స్క్రూవో లేకపోతే ఏదో ఒకటి మిస్ అయిందో ఏదో ఒకటి ఇంకా ఉంచుకుంటాం కదా తర్వాత మిగతా వాటితో పోగేసేసి మార్చుకోవడానికి, అలాంటివి అయినా పర్లేదు.
దాస్తాము.
లేదు అలాంటివి ఏం లేవు మా దగ్గర, ఒకదాన్ని తీసేయండి, తీసేసి అందులో వేయండి. ఎందుకు ఈ పర్టిక్యులర్ ఐటమ్స్ ఏవైతే మనం ఆ బట్టలో వేస్తున్నామో అవన్నీ ఈ బంగారాన్ని తిరిగి తీసుకురావాలి అని కదా మనం వేస్తున్నాం, అందుకు అందులో వేస్తాం.
ఓకే
అది పెట్టి తర్వాత మీకు ఇంట్లో చక్కగా ఎక్కువ శాతం లక్ష్మీ గవ్వలు ఉన్నాయనుకోండి, లక్ష్మీ గవ్వలు కూడా ఒక ఐదారు వేసుకోవచ్చు, ఇబ్బంది లేదు.
ఓకే
లేకపోతే పర్వాలేదు, అది వదిలేసేయండి, ఇంతవరకు కూడా సరిపోతాయి, ప్రాబ్లం లేదు.
ఓకే
ముడి వేసేసేసి దాన్ని మీ లాకర్లో పెట్టేసుకోండి. ఎక్కడైతే ఆ బంగారం పెట్టో ఏదో పెట్టుకుంటారు కదా అక్కడ పెట్టేసుకోండి, బీరువాలోనో ఎక్కడో చాలు, అది సరిపోతుంది.
ఓకే.
అది పెట్టుకుంటూ ఒక స్విచ్ వర్డ్ ఇస్తాను, స్క్రీన్ మీద డిస్ప్లే అవుతుంది. Citrine reach bring gold now, citrine reach bring gold now. ఎన్నిసార్లు అంటే అన్నిసార్లు అది వచ్చేసింది, మీరు వేసుకున్నారు అని తలుచుకుని వేసుకోండి. అంటే అది వచ్చేసిన తర్వాత తమరి ఆనందం ఎలా ఉంటుందో తలుచుకోండి అంతే. అంతేగాని అమ్మయ్య ఏదో ఆనందమైన మొమెంట్ అయితే ఉంటుంది కదా బ్రెయిన్లో, అలా తలుచుకుని వేసుకోండి. సిట్రీన్ రీచ్ అన్నాను నేను లాస్ట్ టైం మనం చెప్పుకున్నప్పుడు, నేను క్రిస్టల్ రీచ్ అన్నాను, యు జెనరిక్గా చెప్పాను. బట్ ఇప్పుడు నేను citrine reach bring gold now అంటున్నాను. Citrine reach bring gold now అని స్పెసిఫిక్గా ఎందుకు అంటున్నాను అంటే, ఈ సిట్రీన్ అనే క్రిస్టల్ గోల్డ్ లస్టర్తో ఉంటుందండి. Like it emits yellow colour అనమాట టోటల్గా. ఆ ఎల్లో కలర్ గోల్డ్ రేడియన్స్ ఏదైతే ఆ క్రిస్టల్కి ఉంటుందో, ఆ క్రిస్టల్ వచ్చేసేసి మన కోరిన కోరికల్ని నెరవేరుస్తుంది.
ఓకే.
ఆ క్రిస్టల్స్ ఇంత ఇంత ఫామ్లో దొరుకుతాయి. ఇంకా బాగా మనం పెట్టుకుందాము అనుకున్న వాళ్ళు ఇంత ఇంత పెట్టుకుంటారు. నేనైతే ఇంత ఇంత కూడా చూశాను. నా క్రిస్టల్స్ అంటే చాలా పిచ్చి. సో నేను చెన్నైలో ఒకసారి ఒక షాప్కి వెళ్ళినప్పుడు ఇంత చూశాను అనమాట. సో అది చాలా కాస్ట్లీ, అంతవరకు వెళ్ళక వెళ్ళాల్సిన అవసరం లేదండి. అది మనకు అక్కర్లేదు కూడా, మనకి అక్కర్లేదు. ఇంత ఇంత కూడా సరిపోతాయి మనకి చాలు. బట్ దయుంచి ప్లాస్టిక్వి పిచ్చి పిచ్చిగా అవేవో రకరకాల హీట్ ప్రాసెస్డ్వి అట్లాంటివి ఏం కొనేసుకోవద్దు తెలియకుండా. ఇక్కడ ఏదో తక్కువకు వచ్చేస్తుంది, అక్కడికి ఏదో తక్కువకు వచ్చేస్తుంది, అమెజాన్లో ఏదో వచ్చేస్తుందని అలా అని కాదు. ఎందుకంటే అవి ప్లాస్టిక్వి ఆర్టిఫిషియల్ క్రిస్టల్స్ కూడా ఉంటాయి. ఇప్పుడు బీడ్స్ అలాంటివి ఉన్నప్పుడు కూడా చూసుకుని తెచ్చుకోవాలి. అవి నిజంగా అవి ప్లాస్టిక్ బీడ్స్ ఉన్నాయో అవి నిజంగా బీడ్సో మనకు తెలియదు. అటువంటప్పుడు బోల్తా పడాల్సిన అవసరం లేదు, జాగ్రత్తగా ఎంచుకోండి, సరిపోతుంది. Citrine reach bring gold now అని పెట్టుకోండి, సరిపోతుంది. అలా చాంట్ చేసుకుంటూ చేసుకుంటే చాలా ఫాస్ట్గా గోల్డ్ అనేది వెనక్కి వచ్చేస్తుంది,
ఓకే, మూడు రెమెడీస్ చెప్పారు. ఎవరికి వీలదుంటే అది చేసుకుంటారు. మంచిగా తాకట్లో ఎవరికైతే బంగారు ఉందో అంతా ఇంటికి తిరిగి వచ్చేయాలి ఈ వీడియోతో.
ఆనందంగా వచ్చేస్తుంది.
ఆనందంగా వచ్చేస్తుందా? మీరు కూడా అంత హ్యాపీగా చెప్పారు, వచ్చేసేసింది అన్న ఫీలింగ్తో.
తప్పకుండా, ఎందుకంటే మన ఫ్రీక్వెన్సీ నా ఫ్రీక్వెన్సీ మీకు మీ దాకా వెళ్ళకపోతే ఆ బ్లెస్సింగ్ వెళ్ళదు కదండి.
సూపర్ remedies మ్యామ్, నమస్తే.
Thank you.